Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం Delhi spicy juicy juicy chicken biryani అయితే రెడీ అయిపోయిందండి. చేసుకున్నామండి మనం. చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. బాస్మతి రైస్తో ఈ రైతా వేసుకొని, ఈ సలాడ్ ఉల్లిపాయలు వేసుకొని, మనం నిమ్మరసం వేసుకొని తింటే వావ్ భలే ఉంది చూడండి. జ్యూసీగా ఉంది చూడండి చికెన్ అయితే. వా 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 అద్దరిపోయిందండి, వేడిగా ఉందండి. ఇంకా అయితే ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ biryani అయితే, జ్యూసీ biryani. బాగా చూడండి. Thank you. First మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా తీసుకొని మనం స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందుట్లోకి మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఐదారు గరిటెలు అయితే వేసుకోవాలి మనం. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. మనమైతే రెండు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఉల్లిపాయలు నేను సన్నగా తరుక్కున్నాను, ఇవి కూడా ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, మనమైతే ఇలా బాగా వేయించుకోవాలి. చూసారా, ఈ రంగు రావాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లో చూడండి, నేనైతే కొన్ని కొన్ని ఉల్లిపాయలు అయితే నేను పక్కన ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇలాగా ఇది చల్లారించుకుందాం. చూడండి, ఇలా తీసుకోవాలి. తీసుకొని కనువయన్ని మనం ఇందుట్లోనే పెట్టుకోవాలి కడాయిలో. చూడండి, ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయల్లో చూడండి ఇందుట్లోకి మనం biryani ఆకు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాజి పువ్వు, ఇలాచి మొగ్గ అండి, ఇలా లవంగాలు, నల్ల ఇలాచి అన్నీ మనం ఇందుట్లో వేసేసుకోవాలి. అలాగే ఇందుట్లో రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. అలాగే మనం ఒక స్పూన్ నిండా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడండి మనం చూడండి, నేనైతే అర్ధ కేజీ నేను చికెన్ తీసుకున్నానండి. పెద్ద పీసులే చికెన్ అర్ధ కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి నేను ఇందుట్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగే మనం వేయించుకోవాలండి. చికెన్ అంతా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మన ఇష్టం అండి, ఆయిల్ కావాలంటే మనం ఆయిల్లోనే వేసేసుకోవచ్చు. వద్దు ఎక్కువ ఉందంటే మనం తీసుకోవచ్చండి ఒక రెండు గరిటెలు. చూడండి, ఇలాగ వేయించిన తర్వాత మనమైతే సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఉప్పు మనం వేసుకున్న తర్వాత ఇందుట్లోనే మనం మీడియం సైజు రెండు మూడు టమాటాలండి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందుట్లోనే వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది ఇది బాగా మగ్గనీయాలి. చూడండి, అలాగే మనం మెంతి ఆకండి, ఈ మెంతి ఆకు కూడా మనం ఇప్పుడు వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఒక పావు టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకుంటా మనం బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం చూడండి ఇందుట్లోకి మసాలాలు పైసీలు వేసుకుందాం మనం. చూడండి, ఒక స్పూన్ అయితే నేను రెడ్ చిల్లీ తీసుకున్నానండి, కారం పొడి, అలాగే కాశ్మీరీ పౌడర్ తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ నిండా నేను ధనియా పౌడర్ అండి, అలాగే జీరా పౌడర్ తీసుకున్నాను, అలాగే బ్లాక్ మసాలా తీసుకున్నానండి, నల్ల మసాలా, అలాగే చాట్ మసాలా కొద్దిగా పావు టీ స్పూను, మిరియాల పొడి పావు టీ స్పూను, పసుపు పావు టీ స్పూను, జీరా పౌడర్ పావు టీ స్పూను, చికెన్ మసాలా పావు టీ స్పూన్. ఈ మసాలాలన్నీ స్పైసీలన్నీ మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఒక స్పూన్ biryani మసాలా వేసుకొని ఇవన్నీ మనం బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం గుప్పెడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మనం ఇంకా బాగా ఎంచుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనమైతే ఒక ఒక గిన్నె మనం పెరుగు వేసుకోవాలి. ఇందుట్లో వేసుకుని ఇది కూడా మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, పెరుగేసుకున్నాక మనం ఇలాగైంది. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా, మళ్ళా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక నిమ్మ రస నిమ్మ చెక్క వేసుకొని రసం తీసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. ఒక సగం వేసుకున్నామండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మనం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి అండి ఒక గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను ఇందుట్లోకి. చూడండి, మనమైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే మనం కొద్ది కొత్తిమీర, కొద్ది పుదీనా వేసుకొని మనం బాగా కలిపేసుకొని మూతేసి పెడదాం. చూడండి, మనం మూత వేసుకున్నాం. పక్కన పక్కన పెట్టుకుందామండి. పక్కన పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు మనం ఇందులో రైస్ చేసుకుందాం. చూడండి, మనకైతే చికెన్ అయితే బాగా ఉడికింది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా చూసుకొని సగం మనం ప్లేట్ తీసుకొని ప్లేట్లో తీసేసుకోవాలి. మనం సగం ఇలాగా చూడండి, ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అండి మనం చూడండి ఒక గిన్నెలో మనం వాటర్ అయితే ఎసరు అయితే పెట్టుకోవాలండి. అందుట్లోకి ఒక్క చిటికెడు మనం షాజీరా వేసుకోవాలి. అలాగే మనం biryani ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, ఇలాచి, లవంగం, జాజి పువ్వు అన్నీ వేసుకోవాలి ఇందుట్లో. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. అలాగే మనం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఎసరు అయితే మనకు బాగా మరుగుతూ ఉంది చూసారా. ఇప్పుడు మనం ఈ గిలాస్ అండి, ఈ గిలాస్తో నేను పావు కిలో అండి ఈ గిలాసు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని నేను శుభ్రంగా కడిగానండి. కడిగి పెట్టిన ఒక అర్ధ గంట అయినా పెట్టాలండి. చూడండి, బియ్యం వేసుకున్న తర్వాత మనం ఉడికించుకోవాలండి కొద్దిగా. ఇందుట్లోనే కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకుందాం. వేసుకొని ఇలాగే మనం ఉడికించుకోవాలి. ఒక సగం ఉడికితే చాలండి, ఎక్కువ ఉడకవద్దండి. మనకు పొడి పొడిగానే ఉండాలి బాగా. నేనైతే ఒక్కరికే చేసుకుంటున్నానండి. మనం ఎక్కువ చేసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే ఒక కిలో అయినా రెండు కిలో అయినా చేసుకుంటే మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి. ఒక రెండేసి స్పూన్లు మనం తీసుకోవాలి అన్నీ. నేనైతే అర్ధ కేజీ కాబట్టి ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను మసాలాలు. చూద్దామండి మనం ఇప్పుడు. చూడండి, మనకైతే సెవెంటీ పర్సెంట్ అయితే మనకు ఉడికింది. ఇలాగైతే చాలండి మనకు. ఇప్పుడు నీళ్ళు వార్చేసుకుందాం మనం. వేసారా ఇందిట్లోకి ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలండి. రైస్ చేసుకున్నాం కదా, చూడండి పొడి పొడిగా ఉన్నాయి. ఇలాగ వేసేసుకోవాలి పైన వరుస ఇలాగ వేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత మనమైతే చూడండి ఉల్లిపాయలు మనం వేయించుకున్నాం కదా, పక్కన తీసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు అయితే మనం ఇందుట్లో వేసుకోవాలి ఇలాగా. అలాగే కొద్ది పుదీనా వేసుకోవాలండి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే రెండు చుక్కలు కేవడా వాటర్ అయితే వేసుకోవాలండి ఇలాగా. చూడండి మనం తీసుకున్నాం కదా ఈ చికెన్ అయితే మనం పైన ఇలాగ వేసేసుకోవాలి మళ్ళా పైనుంచి. చూడండి ఇలా చదురుకోవాలి బాగా. ఇప్పుడు మనం మిగిలిన రైస్ కూడా వేసేసుకోవాలి ఇందుట్లో మొత్తం. చూడండి పైన అంతా రైస్ అంతా వేసుకున్నాం. అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే పైనుంచి మనం పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే ఉల్లిపాయలు మనం వేయించుకున్నాం కదా, అవి కూడా మనం ఇలాగ వేసేసుకోవాలి. అలాగే రెండు డ్రాప్స్లు biryani ఎసెన్స్ అయితే వేసుకోవాలండి ఇందుట్లోకి. చూడండి ఇలాగ వేసుకోవాలి. చూడండి మనం ఎసరైతే వార్చుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా మనం లైట్గా ఫుడ్ కలర్ కావాలి అనుకుంటే మనం వేసుకోవచ్చండి. చూడండి అలాగే మనం జాఫ్రాన్ది కూడా మనం వేసుకోవాలి. వేసుకుంటే మన ఇష్టం అండి, బాగుంటుంది. చూడండి నేనైతే వేసుకున్నా. మనం ఎసరు నీళ్ళు ఉన్నాయి కదా, అదైతే మనం పైనుంచి అయితే ఇలాగ వేసేసుకోవాలండి. అంతే అండి, అయిపోయింది. మనం అన్నీ వేసేసుకున్నాం కొత్తిమీర అన్నీని. చూడండి మనం మూత పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకుందాం. అలాగే చూడండి మనం స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు మనం పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టాలండి. మళ్ళా సిమ్లో స్లో మంట మీద మనం ఒక ఐదు నిమిషాలు అయితే దమ్ చేసుకోవాలండి. మనం ఇది మందంగా ఉంటే కడాయి పర్వాలేదండి, లేకుంటే మనం పెనమైనా దోశ పెనమైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే మనం పది నిమిషాల దాకా అప్పుడు చూద్దామండి మనం. అండి రెండు నిమిషాలు అయితే పెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం నెయ్యి అండి, నెయ్యి మనం వేసుకుంటే ఇలా పైనుంచి మనం నెయ్యి వేసుకుంటే వావ్ అద్దరిపోతుందండి, బాగుంటుంది, వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూత పెట్టి పది నిమిషాలు చూద్దాం. చూద్దాం మనం మూత తీసి ఒక పది నిమిషాలు అయితే వావ్ రెడీ అయిపోయిందండి. చూడండి ఆవిరి అయితే బాగా వచ్చింది మనకు, చూసారా. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాం. నెమ్మదిగా కలుపుకోవాలండి, రైస్ ఇరువ ఇరగకుండా. చూసారా వావ్ ఎంత బాగా వచ్చిందో చూసారండి. చికెన్ ముక్కలు అయితే వావ్ అద్దరిపోయిందండి, చూసారండి. ఇలాగే మనం బాగా కలిపేసుకోవాలి నెమ్మదిగా, కింద నుంచే కలుపుకోవాలండి, అంతా బాగుంటుంది. ఇలాగే చూడండి కలుపుకున్నాను నేనైతే, చూసారా. చూడండి ఎలాగుందో, వావ్ వేడిగానే ఉంది, కలర్ఫుల్గా తెల్లగా వైట్గా biryani. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. రెడీ అయిపోయింది.